హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలంటే ఈరోజు వ్లాగనమాట. మార్నింగ్ వచ్చి నైన్ అవుతుందండి. నైన్కి స్టార్ట్ అయిందనమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఏం చేద్దామంటే బుడ్డీస్కి ఇద్దరికి ఫుల్గా రంప పట్టేసింది అనమాట. ఇంకా భారతం కింద ఉన్న వాళ్ళు నీరసంగా స్కూల్లో ఏం కూర్చుంటారు అనేసి ఇంకా స్కూల్కి అయితే పంపించలేదనమాట. వాళ్ళు అయితే ఫ్రెష్ చేసేసి కూర్చోబెట్టేసాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే టీలు అయినాయండి. టీ తాగిన తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే మా వాళ్ళు పూరి కావాలంటున్నారు. సరే పూరి చేద్దామనేసి రెడీ అయ్యాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే కూర పూరి అయితే చేస్తున్నానండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్లు అయితే ఆ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మా వీడియోకి ఒక లైక్ ఇస్తే మమ్మల్ని మరింత ముందుకి తీసుకెళ్ళినట్టు అనమాట. ఇంకా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇదండి ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను నేను. పొట్లాలు ఆ పక్కన సిరిమల్లి కొట్టు అని ఉంటుందండి. ఆ కొట్టు దగ్గర అయితే ఇలా చిన్నప్పుడు పొట్లాలు కట్టినట్టు కడతారనమాట. ఇంకో దుక్కునైతే కవర్లు, పూరి పిండి
నా కోసం పూరి.
నీకోసం పూరి.
పూరి చేస్తున్నది ఫ్రెండ్స్.
పూరి పిండి కలపడం, చపాతీ పిండి కలపడం అంటే కొంత కష్టమైన పనిలే నాకు. పరోటాలాగా పొరలు పొరల కింద వస్తుంది అనమాట.
అందుకే నేను కలుపుతానన్నాను.
నేను వీడియో చేసుకోవాలి కదా, నువ్వు కలిపితేనే మా జాబు.
ఓయ్ ఇద్దాముండు. పూరి కావాలన్నా దాన్ని ఎన్ని హెల్ప్ చేస్తున్నావా?
హెల్పా చేస్తాను.
ఏం చేస్తావు?
నువ్వుతా.
చేతులు పెట్టకు, నువ్వు మట్టిలో కట్టి తిరిగి వచ్చి.
నేను మాట్లాడలేదు.
ఎందుకు ఆడలేదు? ఇప్పుడు దాకా ఆడింది మట్టిలో కదేటి? మట్టిలో ఆడలేదా? దగ్గరకు దాకా కొంచెం
నేను తాను.
మట్టుకోకు, నేను ఇస్తాను, ముట్టుకోకు. ఇదిగో
ఇంకా ఉల్లిదిచ్చావు.
తుడిసే శుభ్రంగాను. అక్కడ అదే బనీలు ఏదో ఒకటి ఉంది కదా, ఇదేమన్నా కావలేదు.
అమ్మా ఏం కాయ ఏం కాయ అమ్మా ఏం చేస్తా
నువ్వు చేస్తా వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు. అదేంటి అదేంటి ఫోన్ ముందు కూర్చున్నా?
అమ్మా చిన్న
తిను తిను.
చిను చిను చినురా చిను, ఎంత బాగుంది, సూపర్.
చపాతీ వద్దా?
దేనికైనా పూరీకైనా చపాతీ కన్నా ఇంద్రాణి ఇలాగే చేసుకుంటారు.
బులి పులి బులిదా ఏ ఆ ఆ ఆ ఆ ఆ
బుల్లి బుల్లియే చేసుకోవాలి, పెద్ద ఎందుకు చేయవా ఎల్లో. ఫస్ట్ ఒక పూరి చేసుకుని నేను వేపేసుకుంటే సాయి అది ఇంతలోకి అందించేద్ది అనమాట. ఇంక దాని గురించి నేను ఓ పూరి అయితే ట్రై చేస్తున్నాను. మాట్లాడు, పాటలు పాడుకో, వీడియో చేసుకుంటే పాటలు పాడుతుంది. అదిగో ఎలా కొలాలు ఎక్కువ అవుతున్నాయి మీకు. ఓ ఇరుగుపో. పూరి తింటావమ్మా? ఎలా తింటావే?
వద్దు.
వద్దు వద్దొద్దా పిచ్చి అక్క పిచ్చమ్మా నువ్వు.
ఇది తింటానా?
తిన్ను
కోపం వచ్చిందా?
Zero,
అలా కొంచెం అందులో వేసేసుకోవచ్చు, మళ్ళీ వేరే గింజ చేసేటమాట మీ అమ్మ.
two, three, four, five. ఇది ఉంది. ఫైవ్ కలర్ ఉంది.
లెక్క
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Ten thirteen కూడా వచ్చేసిందా?
Eleven.
Thirty two, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty బారా.
పూరి ఈ సైజ్ చేస్తున్నాం అనమాట.
సైజ్ ఎందుకు?
పూరి కూర ప్రిపేర్ చేయడానికైతే బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాం.
Bye.
Hi friends,
See you friends,
Chicken.
నేను మీ సంజు, Aadya sasi channel నుంచి. ఇవాళ నేను మీ అందరి కోసం పూరి చేస్తున్నాను. అది మా అమ్మ తిని
ఏం పర్లేదు, పయ్యేది పయ్యేది అంటున్నావు. ఫస్ట్ పూరియే సరిగ్గా రాలే. సంజుబాబు గారికి సోది ఎక్కువ అవుతుంది మధ్యలో.
కాదు.
చట్నీ
ఏయ్, పట్టిది
ఏ ఇదిగో.
కొంచెం ఏ గిదిత గిన్నెడా ఇది బయట చేస్తావా?
ఆద్యది.
పూరీలు అయితే వేసేసుకుంటాను. వేసేసుకున్న తర్వాత చట్నీ ప్రిపేర్మెంట్ చూపిస్తాను.
అదా.
ఆవాలు వేసాను, ఆవాలు వేగుతున్నాయి అనమాట.
రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను తాలింపులోను.
ఉల్లిపాయలు అన్నీ కోసుకున్నామా?
అన్నీ కోసుకున్నాను. ఇంకా రాత్రి నాలుగు శనగలు అయితే మిగిలినాయండి, బాగుంటాయి, ఇందులో వేద్దాం. ఓ పక్కన ఇది, ఓ పక్కన అది, రెండు రెడీ అవుతున్నాయి అన్నమాట. ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి వేసాను అనమాట. అల్లం ముక్క కట్ చేయాలనుకుంటామా, అల్లం ముక్క వేసుకుంటారు కదా. ఇవి వేగుతున్నాయి కదా, బంగాళదుంప కూడా వేసేసుకుందాం. ఎవరిలో సంజ ఏ పొంగిన పూరి
లిఫ్ట్.
పెద్ద గొడవ ఇవాళ పెట్టుకున్నది మేమైతేనే. పూరి కూర ఇది అంతటి కొదంతా. కాకపోతే రెండు రోజులు బట్టి అయితే పూరి పూరి అని ఏడుతున్నారు అనేసి ఇంకా పూరి కూర అయితే చేయడం మొదలెట్టామన్నమాట.
ఏ సంజు బాబు.
ఒక స్పూన్ పసుపు వేసుకుని సరిపడిన వాటర్ అయితే వేసేసుకుందాం ఇందులో. మీకు చూపిస్తాను, చూపించే ముందు ఇంకొక పూరి అయితే వేసేస్తాను. కొంచెం ఇందులో సరిపడ సాల్ట్ అయితే వేసేసుకుంటే ఉడుకుతుంది. ఈలోగా మైదా పిండి అయితే నానబెట్టుకుందాం. నేను ఆల్రెడీ నానబెట్టేసానండి, ఎందుకంటే ఉండలు కడద్దు కదా అది, దాని గురించి అయితే. కొంచెం కొత్తిమీర చిమ్ముకుందాం.
మైదా పిండి వేస్తున్నారండి, శనగపిండి కాదనుకుంటా.
మనం శనగ మట్టికి శనగపిండి అనుకుంటాం అనమాట, శనగపిండి కాదంట, మైదా పిండి. నాకు వాటర్ సరిపోలేదు.
పూరీలు అయితే అయిపోయాయి.
పూరి వేయడం అయిపోయింది. చట్నీ కూడా ఒక్క ఒక్క నిమిషం ఉంటే చట్నీ కూడా రెడీ అయిపోద్ది. ఆ ఫోన్లు ఎందుకు అలా హోటల్లో రెస్టారెంట్లో వచ్చే మోడల్ అనమాట. ఇవాళ ట్రై చేసాము, ఎలా ఉంటుందో. బఠానీ వేయకుండా శనగలు వేసాం మేమైతే. సరిపోతుంది. ఎలా ఉందిరా టిఫిన్?
ఏంటి? బాగుంది.
పూరి కూర ఎలా ఉంది?
అయ్యా
పూరి కూడా ఇంకా బాగుంది.
మాయా నాదే ఛాన్స్.
ఎలా ఉంది సాయి? బాగుందా పూరి కూర? సంజుబాబు పూరి కూర ఎలాగుంది? సూపరా? ఆద్య పూరి కూర ఎలాగుంది?
ఇంగో
నీకు నచ్చిందా?
ఇంకో పూరి కూర తినేస్తున్నాడు.
అదిగో పూరి కూర తినేస్తున్నాడు. అదండి, ఇంకెలా అందరూ సరదాగా కూర్చుని పొద్దున్నే మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తున్నాను అనమాట.
కూడా బాగుంది.
ఇది మా వ్లాగ్ అయితే. ఈరోజు మా వ్లాగ్ నచ్చితే అంటే ఇందులో కొంచెం మా కిరణ్ బాబు పూజ దగ్గర కలుపుకునేది అయితే కొంచెం యాడ్ చేశాను అనమాట.
మా మామే పోతుందమ్మా.
అది ఇది కలిపి చూడండి. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలా చేసామో ఒక కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye friends. Like చేయడం మర్చిపోకండి. Thank you.
Baba bye bye.